హాయ్ అండి, అందరికీ ప్రైజ్ the lord. ఈ తల్లిగారికి వివాహమైన కొన్ని సంవత్సరాల వరకు కూడా గర్భఫలం లేక చాలా బాధపడుతూ, ఎన్నో నిందలు, అవమానాలు, సూటిపోటి మాటలతో బాధపడుతూ ప్రభు నమ్ముకున్నారు. ఆనాడు కాలంలో బిడ్డల గురించి హన్నా గారు దేవుని మందిరంలోకి వెళ్ళి తమ హృదయాన్నంతా కుమ్మరించి దేవుని వేడుకున్న రీతిలో ఈ తల్లిగారు కూడా దేవుని మందిరంలోకి వెళ్ళి కన్నీటి ప్రార్థన చేయగానే దేవుడు ఆమె కన్నీటి ప్రార్థన ఆలకించి చక్కనైన గర్భఫలాన్ని ఇచ్చాడు. ఆమె కళ్ళల్లో ఆనందం చూస్తుంటే దేవునికే మహిమ. Thank you Lord.